సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మనకి కొత్త రాయల్ పాస్ అయితే వచ్చింది. ఈ రాయల్ పాస్ నుంచి మనకి కొన్ని కొత్త చేంజెస్ చేస్తున్నారనమాట. మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. కొంచెం ఈ వీడియో కొంచెం లైక్ కొట్టి కొంచెం సపోర్ట్ చేయండి గైస్. అండ్ ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు మార్నింగ్ 7:30కి న్యూ రాయల్ పాస్ అయితే వచ్చింది. సో ఇందులో కొత్త చేంజెస్ ఏం చేయబోతున్నారు అంటే ప్రెసెంట్ ఉన్నటువంటి రాయల్ పాస్ ఏదైతే వచ్చిందో ఇది వచ్చిన 3 వీక్స్కి కొత్తగా బోనస్ రాయల్ పాస్ వస్తుంది. సో ఒక 2 వీక్స్ బ్యాక్ నేను దాని మీద సపరేట్ వీడియోస్ చెప్పే దాంట్లో ఏ ఐటమ్స్ రాబోతున్నాయి ఏంటనేసి. అయితే అది ఇది ఒకేసారి వస్తుందేమో అనుకున్నాను కానీ బట్ రెండు ఒకేసారి రావట్లేదు. అంటే నార్మల్ రాయల్ పాస్ వచ్చిన ఒక 3 వీక్స్ తర్వాత మనకి బోనస్ రాయల్ పాస్ అని గేమ్లో యాడ్ అవుతుంది. ఇక్కడ రాయల్ పాస్ అని కనిపిస్తుంది కదా, దీని పక్కనే వస్తుంది అనమాట మనకి బోనస్ రాయల్ పాస్ అని. అయితే ప్రెసెంట్ ఉన్నటువంటి రాయల్ పాస్లో ఉన్న మిషన్స్ అండ్ బోనస్ రాయల్ పాస్లో మిషన్స్ సపరేట్ సపరేట్గా రెండు మనం కంప్లీట్ చేసుకోవాలి ఎవరైతే బోనస్ రాయల్ పాస్ కొంటారో. ఈసారి ఫస్ట్ బోనస్ రాయల్ పాస్లో అయితే మనకి అప్గ్రేడబుల్ గన్ స్కిన్ ఇస్తున్నాడు. సో మొత్తం ఐటమ్స్ చూపించా, ఎవరైనా చూడకపోతే వీడియో ఎండ్లో కనిపిస్తుంది, వీళ్ళు చెక్అవుట్ చేయండి. అండ్ BGMI ఇప్పుడు కాన్సెప్ట్ ఎలా ఉందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సీజన్తో స్టార్ట్ అవుతుంది. సీజన్ స్టార్ట్ అయిన ఒక 2 వీక్స్కి మనకి అప్డేట్ వస్తుంది. అప్డేట్ వచ్చిన ఒక 2 వీక్స్కి మనకి రాయల్ పాస్ వస్తుంది. రాయల్ పాస్ వచ్చిన ఒక 2-3 వీక్స్కి మనకి బోనస్ పాస్ వస్తుంది అనమాట. ఇది ప్రెసెంట్ BGMI నడుస్తున్న కాన్సెప్ట్ అయితే. సో ఇదన్నమాట మనకి కొత్తగా రాబోతున్న కాన్సెప్ట్ అయితే. సో ప్రెసెంట్ రాయల్ పాస్ మాత్రం రిలీజ్ చేశాడు. ఒక 3 వీక్స్ తర్వాత బోనస్ పాస్ వస్తుంది. సో ఆ బోనస్ పాస్ ఎవరైతే కొంటారో ఆ మిషన్ సపరేట్గా ఉంటాయి, అవి కంప్లీట్ చేస్తేనే మనం రివార్డ్స్ కలెక్ట్ చేసుకోగలం. సో ఇవి కంప్లీట్ చేశాం కదా అది కంప్లీట్ అయిపోతాయని మాత్రం అనుకోకండి. సో ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.